Divine Sign దైవ సంకేతం. బుధవారం జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణల శునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. ఈనాటి దైవాంశము పద్మరాగము జసింత్. నిర్గమకాండము ఇరవై ఎనిమిది పద్దెనిమిది. పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది. బైబిల్లో పద్మరాగము జసింత్ ప్రశస్తమైన రాళ్లలో ఒకటి. నూతన యెరూషలేము మందిర నిర్మాణములో ప్రాకారపు పునాదులు ఈ నానావిధ రత్నములతో అలంకరించబడి ఉండెను. ఇందులో పద్మరాగము జసింత్ విముక్తి మరియు రక్షణను సూచిస్తుంది. ఇది యేసుక్రీస్తు ద్వారా మన పాపాలు క్షమించబడిన ఆయన రక్తానికి గుర్తుగా ఉంది. ఇది మనకు ఆత్మవిశ్వాసం మరియు నమ్మకానికి సూచనగా ఉంటుంది. జసింత్ దేవుని మహిమను, ఆయన సుందరతను సూచిస్తుంది. దేవుని యొక్క గొప్ప మరియు అపారమైన ప్రేమకు నిదర్శనంగా జసింత్ సూచించబడింది. ఈ జసింత్ వివేకము మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. దేవుని మార్గదర్శకత్వాన్ని, తెలివిని సూచించేదిగా ఈ పద్మరాగము జసింత్ ఉంది. ప్రకటన నాలుగు రెండు మూడులో యోహాను ఆత్మవశుడైనప్పుడు పరలోకంలో ఉన్న మహిమాన్వితుడైన దేవుడు సింహాసనము మీద ఉన్నప్పుడు ఆయన దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు అని వర్ణించాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి కొరింథీ మూడు పన్నెండు పదమూడు. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. దేవుడు మనల దీవించి ప్రశస్తమైన రత్నముల వలె మనము ఉండుటకు ఆయన అగ్ని పరీక్షలో మన పని నిలిచి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు నిర్మించుచున్న నూతన యెరూషలేము పట్టణపు ప్రాకారములోని రత్నముల వలె మేముండుటకు, నీ అగ్ని పరీక్షలలో మా పని నిలిచి ఉండుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.